Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నకిలీ సర్టిఫికేట్లు తయారు చేసి అవసరం ఉన్న వారికి విక్రయిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను నార్సింగి పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపించారు. కేసు వివరాలను ఇన్స్పెక్టర్ హరికృష్ణారెడ్డి మీడియాకు వెల్లడించారు.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిమితిలో నకిలీ విద్యా సర్టిఫికెట్లు తయారు చేసి విక్రయిస్తున్న గ్యాంగ్ అరికట్టేందుకు శనివారం విశ్వసనీయ సమాచారంతో నార్సింగి పోలీసులు స్థానిక నార్సింగి చింతచెట్టు ప్రాంతంలో పహారా ఏర్పాటు చేశారు. నకిలీ సర్టిఫికెట్లను కస్టమర్లకు ఇవ్వడానికి వచ్చిన ఐదుగురు వ్యక్తుల ముఠాను అరెస్టు చేశారు, పట్టుకున్నారు. ఆ సమయంలో వారి వద్ద నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, బెంగళూరు సిటీ యూనివర్సిటీ పేర్లతో ఉన్న నకిలీ డిగ్రీ సర్టిఫికేట్లు, మెమోలు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్లు, బోనాఫైడ్ సర్టిఫికేట్లు, ఇతర నకిలీ రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ సర్టిఫికెట్ల తయారీ, ముద్రణ, విక్రయం తదితర కార్యక్రమాల్లో పాల్గొన్నట్లు నిందితులు విచారణలో అంగీకరించారు. ప్రధాన తయారీదారుడు మీర్జా అఖ్తర్ అలీ బైగ్ అలియాస్ అస్లాం, సర్టిఫికెట్లకు మధ్యవర్తిగా వ్యవహరిస్తున్న మహమ్మద్ అజాజ్ అహ్మద్తో పాటు మూడో నిందితుడు వడ్డేపల్లి వెంకట్ సాయిని పట్టుకున్నారు. అతడు నకిలీ డిగ్రీ పట్టా కొనుగోలుదారుడు, నకిలీ సర్టిఫికెట్ల కొనుగోలుదారుడైన విస్టాల రోహిత్ కుమార్, నకిలీ సర్టిఫికెట్ల కొనుగోలుదారుడు, బీటెక్ సర్టిఫికెట్ కొనుగోలుదారుడైన సత్తూరి ప్రవీణ్ను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి నకిలీ సర్టిఫికెట్లతో పాటు మొబైల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు.